ముంబైలో తన తదుపరి సినిమా షూటింగ్ కోసం వెళ్లిన నాగార్జున గారిని ఎయిర్పోర్ట్లో తన ఫ్యాన్ కలుసుకోవడానికి ప్రయత్నం చేశారు. ఆ ఫ్యాన్ని నాగార్జున బాడీగార్డ్ నెట్టివేసిన ఇన్సిడెంట్ ఇంటర్నెట్లో ఎంతో వైరల్గా మారింది. ఈ ఇన్సిడెంట్ నాగార్జున గారి దృష్టికి వెళ్లడంతో ఆయన అపాలజీస్ తెలియజేశారు. ఈసారి తన ఫ్యాన్ని ముంబై ఎయిర్పోర్ట్లో ప్రత్యేకంగా కలుసుకుని ఆయనతో మాట్లాడి సెల్ఫీ కూడా దిగారు హీరో నాగార్జున గారు. తన ఫేవరెట్ హీరోతో సెల్ఫీ దిగడంతో ఎంతో ఆనందపడ్డ ఆ ఫ్యాన్ బ్యూటిఫుల్ వీడియో మీరందరూ కూడా ఇక్కడ చూసేయండి.
अरे मत अरे अरे सो स्वीट. अरे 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 अरे,
not your fault, तुम्हारा गलती नहीं.
चलो चलो.
घेतला ना आता फोटो.
ఈ బ్యూటిఫుల్ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.